ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు రాష్ట్ర మంత్రి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ క్రమంలో మంత్రి కేక్ కట్ చేసి రాహుల్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. భవిష్యత్తులో రాహుల్ ప్రధాని అయ్యే అవకాశం ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మేయటం కార్పొరేట్ శక్తులకి, వీటన్నిటి మీద ప్రశ్నించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ దేశంలో అది రాహుల్ గాంధీ గారే. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేయడానికి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీ గారు రాబోయే కాలంలో ఖచ్చితంగా కాబోయే ప్రధాని అవుతారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితే మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి సామాజిక వర్గాలన్నీ ఏకం చేసి ఈ దేశ సంస్కృతిని కాపాడడానికి, ఈ దేశాన్ని ప్రపంచంలో అత్యంత ఎదుగుదలతో చూపించడానికి, దేశంలో ఉన్నటువంటి ప్రతి దేశానికంటే కూడా భారతదేశం అగ్రగామిగా ఉందని చెప్పేసి నిరూపించడానికి చేసేటటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ దేశంలో ఒక రాహుల్ గాంధీ గారు మాత్రమే. రాజీవ్ గాంధీ గారు అయితేనేమి, శ్రీమతి ఇందిరాగాంధీ గారు అయితేనేమి, వాళ్ళ కుటుంబంలో చనిపోయినప్పటికీ ఎక్కడా కూడా నేను చనిపోయినా పర్లేదని కాశ్మీర్ ఏదైతే ఆక్రమిత ప్రాంతం ఉందో ఆ ఆక్రమిత ప్రాంతంలో కూడా పాదయాత్ర చేసి నిరూపించినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. కాబట్టి 54వ సంవత్సరం ఇవాళ బర్త్డే వేడుకలు ఇవాళ ఘనంగా జరిపాం. ఖచ్చితంగా రాబోయే బర్త్డే కల్లా కూడా ఇప్పుడున్నటువంటి తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా దానికి అంతిమ రోజులు దగ్గరలోనే పడ్డాయి. ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లోనే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు మొత్తం ఎన్డీఏతో కలిసి ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాద పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మద్దతు ఇస్తాయి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మా పట్ల బడుగు బలహీన వర్గాల పట్ల కావాల్సినటువంటి ప్రేమను చూపిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతూ పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారికి ఇవాళ.